యాక్షన్.
అందరికీ ఉద్యమాభివందనాలు. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి భూభారతి చట్టాన్ని జగిత్యాల జిల్లాలో మొట్టమొదటిసారిగా మా బుగ్గారం మండలంలో ప్రవేశపెట్టి ఈ రోజు నుండి గ్రామాలలో రైతుల నుండి ప్రజల నుండి విజ్ఞాపన పత్రాలు స్వీకరిస్తున్నారు. మరి దీనికి కృషి చేసినటువంటి ఈ ప్రాంత ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు పెద్దలు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, అలాగే మరి జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ గారికి ప్రత్యేకంగా మా బుగ్గారం గ్రామం తరపున, మండలం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మొట్టమొదటిసారిగా జిల్లాలో 20 మండలాలు ఉన్నప్పటికీ కూడా మా బుగ్గారం మండలంలోనే భూ సమస్యలు ఎక్కువగా ఉన్నాయని గుర్తించి ఈ సమస్యల పరిష్కారం కొరకు ఈ రోజు నుండి 15, 16వ తారీఖు వరకు ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించడానికి తగిన ఏర్పాట్లు చేసినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే మంత్రివర్గము, ఎమ్మెల్యేలు అందరూ కూడా సహకరించి కొత్త చట్టం ఏదైతే భూభారతి చట్టాన్ని తీసుకొచ్చారో దాని ద్వారా 100కి 100% రైతుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దీంట్లో రెవెన్యూ అధికారులు కావచ్చు, ఇతర శాఖల అధికారులు కావచ్చు, జర అవినీతికి పాల్పడకుండా, అవినీతికి చోటు చేసుకోకుండా ఈ సమస్యలను పరిష్కరించి రైతులను ఆదుకోవాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాదాపు గత 2 దశాబ్దాలుగా అనేక భూ సమస్యలతోటి రైతులు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆర్థికంగా కూడా చాలా నష్టపోయినరు. భూ రికార్డులలో కూడా చాలా అవకతవకలు జరిగినాయి. కాబట్టి వాటన్నిటినీ సరిదిద్ది భూమి పైన ఎవరికైతే హక్కు ఉందో, ఎవరిదైతే భూమి ఉందో వాళ్ళకి హక్కులు చెందేలా ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పేసి మేము రెవెన్యూ అధికారులను కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరొకసారి జిల్లా అధికార యంత్రాంగానికి మరియు పాలకులకు ప్రత్యేకంగా మా గ్రామ అభివృద్ధి కమిటీ తరఫున, మండల అభివృద్ధి కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రైతులు కూడా ఈ మండలం నుండి ప్రతి ఒక్కరు మీ మీ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మీ మీ గ్రామాల్లో జరిగే రెవెన్యూ సదస్సులలో తగిన ఆధారాలు కూడా వారికి సమర్పించి మీ సమస్యలు పరిష్కరించుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీనికి మరి విద్యావంతులైనటువంటి యువతీ యువకులు కూడా, మరి రైతులు చదువుకోని వారు ఉంటారు, నిరక్షరాస్యులు ఉంటారు, ఏలుముద్ర వాళ్ళు ఉంటారు. కాబట్టి దరఖాస్తులు కూడా వారికి రాసిచ్చి సహకరించాలని చెప్పేసి విద్యావంతులు కూడా మేము ప్రత్యేకంగా కోరుతూ ఉన్నాం. ఇట్టి సదవకాశాన్ని మనందరం కూడా వినియోగించుకొని భూ సమస్యలు లేకుండా 100కి 100% మన బుగ్గారం మండలంలో భూ సమస్యలు లేకుండా చూసుకుందామని చెప్పేసి కూడా మరొకసారి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం.